హాయ్. చూడడానికి వచ్చిన వ్యక్తిని ఇంట్లోకి ఆహ్వానించకపోవడం సంస్కారం కాదనుకుంటాను.
ముందు నీకు సంస్కారం ఉంటేగా. అయినా నువ్వేనా నా చుట్టానివా లోపలికి రమ్మండానికి?
ఓకే ఓకే, నేనే వస్తాను.
అడుగు లోపలికి పెట్టావో నేనేం చేస్తానో నాకే తెలీదు.
అలాగా, సరే వెళ్తాను. నిన్ను వదిలిపెట్టను, మళ్ళీ వస్తా.
హాయ్. ఏంటి అదోలా ఉన్నావు?
అబ్బే ఏమి లేదండి, నిద్రలోంచి లేచొచ్చానంతే.
ఓ సారీ, డిస్టర్బ్ చేశాను.
అదేం లేదండి.
మా ప్రోడక్ట్ వరంగల్ డిస్ట్రిబ్యూటర్ సంబంధించిన ఫైల్ ఇంట్లో పెట్టి మర్చిపోయాను. అది ఈరోజు మా బాస్కి అందజేయాలి. సాయంత్రం సినిమాకి వెళ్దాం, డిన్నర్ కూడా బయట చేద్దాం.
అలాగే, Bye.
Okay bye.
హాయ్. ఏంటి షాక్ అయ్యావా? ఎప్పుడొచ్చాడు, నేరుగా బెడ్రూమ్లోకి ఎలా వచ్చాడు అని ఆలోచిస్తున్నావా? <laughs> నీ హస్బెండ్ అలా బయటికి వెళ్ళాడు, నేను ఇలా లోనికి వచ్చేశాను. లక్కీగా మెయిన్ డోర్ లాక్ చేయకుండానే నువ్వు బాత్రూంలోకి వెళ్ళావు. నీ బాతింగ్ సీన్ మొత్తం చూసేశా. <laughs>
ముందు నువ్వు బయటికెళ్ళు.
నిన్ను వదిలి నేను పోలేనులే, అది నిజములే, అది నిజములే. ఈ అందమేనే, ఈ అందమే నన్ను ఇంతకాలంగా పిచ్చివాణ్ణి చేస్తుంది, పిచ్చివాణ్ణి.
ఛీ!
<laughs> నన్ను లవ్ చేసి పెళ్లి చేసుకోమంటే నువ్వు వినలేదు, ఎవడో గొట్టంగాన్ని చేసుకున్నావు.
ఏయ్, మర్యాదగా మాట్లాడు.
అబ్బా, పొడుచుకొచ్చింది రోషం. నువ్వు నాకు కావాలి, నువ్వు ఒప్పుకోకపోతే ఎంతకైనా తెగిస్తాను, ఎంతకైనా తెగిస్తానే నిన్ను.
దుర్మార్గుడా, వదలరా, వదలరా నీచుడా.
కాలేజీలో నిన్ను లవ్ చేస్తున్నానని ఎంత గింజుకున్నా నన్ను నువ్వు కేర్ చేయలేదు. ఇప్పటికైనా నాతో సైలెంట్గా సైడ్ సంసారం నడుపు, లేదంటే నీ సంసారంలో చిచ్చుబుడ్డి పేలుద్ది. బాయ్. <laughs> నిన్ను వీడి నేను పోలేనులే, అది నిజములే.